నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో అక్షయ తృతీయ గురించి, అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఏమవుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా అక్షయ తృతీయ అంటే ఏంటో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అనబడే వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు పరశురామావతారాన్ని ధరించాడని పురాణ ప్రతీతి. ఈ రోజున రాహుకాలం వర్జ్యంతో సంబంధం లేకుండా ఏ సమయంలోనైనా ఎటువంటి శుభకార్యాన్నైనా జరుపుకోవచ్చని పురోహితులు చెప్తారు. నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించింది కూడా ఈ రోజేనని పురాణాలు చెప్తున్నాయి. బదరీనాథులోని ఆలయాన్ని ఇవాళ తెరిచి ఉంచుతారట. ఇలా అన్ని రకాలుగా వైశిష్ట్యం ఉన్న రోజు అక్షయ తృతీయ. మరి అక్షయ తృతీయ అనే పేరు ఎలా వచ్చింది అంటే, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ప్రతీదీ ఆయన ఇల్లాలైన మహాలక్ష్మికి కూడా ప్రీతికరమే. శ్రీ మహావిష్ణువు పరశురాముని అవతారం దాల్చిన రోజు కాబట్టి ఈ రోజున ఏం చేసినా అది అక్షయంగా మిగిలిపోతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇవాళ చేసే పూజలు, పుణ్యకార్యాలు, ధార్మిక కార్యాలకు సంబంధించిన ఫలితం ఎన్ని జన్మలైనా అలాగే ఉంటుందంట. అందుకే ఈ రోజున అందరూ తమ శక్తి మేరకు జప దానాలు చేయాలని శాస్త్రవచనం. పత్రం, పుష్పం, ఫలం అన్నట్టు ఆ దేవదేవుడికి అపారమైన భక్తితో, అచంచలమైన విశ్వాసంతో ఒక్క నమస్కారం పెట్టుకున్నా చాలు, ఈ పుణ్యఫలం జన్మజన్మలకు తోడు నిలుస్తుంది, క్షయం కాని ఫలితాన్నిస్తుంది. కాబట్టి ఈ రోజుకు అక్షయ తృతీయ అని పేరొచ్చింది. సరే, మరి అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి అంటే, మామూలుగా అక్షయ తృతీయ అనగానే అందరికీ బంగారం గుర్తుకొస్తుంది. ఇవాళ చేసిన పని ఏదైనా శాశ్వతంగా ఉండిపోతుంది అన్న మాటను బంగారం కొనడం, కొత్త ఆస్తులు కొనడంలా అర్థం చేసుకుని అవే పాటిస్తున్నారు ప్రజలు. దీనికి అసలైన అర్థం ఏంటంటే, అక్షయ తృతీయ రోజున ఎటువంటి పుణ్యకార్యం చేసినా ఆ ఫలితం శాశ్వతంగా ఉండిపోతుంది అని. అక్షయ తృతీయ నాడు పొద్దున్నే లేచి స్నానాధికాలు ముగించుకుని అక్షతలను శ్రీ మహావిష్ణువు పాదాలపై ఉంచి పూజ చేయాలి. తర్వాత ఆ బియ్యాన్ని జాగ్రత్తగా ఏరి బ్రాహ్మణులకు దానమివ్వాలి. మిగిలిన బియ్యాన్ని దైవప్రసాదంగా స్వీకరించాలి. ఈ వ్రతం చేసిన తర్వాత వచ్చే 12 మాసాల్లో ప్రతి శుక్ల తృతీయ నాడు ఉపవాసం చేసి విష్ణువుని అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. సరే, మరి అక్షయ తృతీయ రోజున బంగారమే ఎందుకు కొంటారు అంటే, అక్షయ తృతీయ నాడు ఏం కొంటే అది రెట్టింపు అవుతుందని నమ్మిక. అక్షయ తృతీయ శ్రీ మహావిష్ణువుకు మరియు మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన పర్వదినం కాబట్టి అందుకే లక్ష్మీ స్వరూపమైన స్వర్ణాన్ని అంటే బంగారాన్ని కొంటారు. ఈ రోజున కేవలం బంగారం మాత్రమే కాదు, ఏదైనా కొనొచ్చు. అక్షయ తృతీయ నాడు చేయకూడనివేంటి, చేయాల్సినవేంటి, ఏ శుభకార్యాలు చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఎలా పూజ చేయాలి అనే విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching. Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.